హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో ధనస్సు రాశి వారి గురించి తెలుసుకుందాం. మార్చ్ 3వ తేదీన సోమవారం రోజున ఈ ధనస్సు రాశి వారికి అయితే గుండె పగిలే వార్త అయితే వినబోతున్నారు. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. శ్రీ ఆదిశక్తి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ గణపతి గారు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించిన వారు దూరం అవ్వటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య మనస్పర్ధాలు, పెండ్లి కుదరకపోవడం, విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో కాల్ చేయండి. వీరి ఫోన్ నెంబర్ 7989601691. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలను 24 గంటలు తొలగించుకోండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ ధనుస్సు రాశి వారికి ఏం జరగబోతుంది అనే పూర్తి అంశాలని మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ వీరి రాష్ట్రాధిపతి వచ్చేసి బృహస్పతి మరియు గురువు. ఇక ఈ రాశి వారి యొక్క లక్షణాలు మనం పరిశీలించినట్లయితే ఈ ధనస్సు రాశి వారికి ఎక్కువగా రాజకీయ రంగం వైపు మొగ్గు చూపుతారు. అంటే రాజకీయ రంగంలో ఎక్కువగా ఉండటానికి వీరు చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఎందుకంటే నాయకత్వమైనటువంటి లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ఈ రాశివారు నిజాయితీగా ఉండటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. సమాజానికి సేవ చేయటానికి అంటే పేద ప్రజలను ఆదుకోవడానికి లేదా పేద ప్రజలకి సేవ చేయటానికి, మూగజీవులని కాపాడటానికి, మూగజీవులకి ఆహారం పెట్టడానికి ఈ ధనుసు రాశి వారికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. కనుక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి సమాజంలో మంచి పేరు ప్రతిష్టలైతే వీరు పొందుకుంటారు. అలాగే ఈ ధనస్సు రాశి వారు ఏదైనా ప్రయాణం చేయాలనుకుంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీ ఆరోగ్యం విషయంలో అప్రమత్తంగా ఉండాలి. ఈరోజు మీ ఆహారపు అలవాట్లలో ప్రత్యేక శ్రద్ధ వహించాలి. మీకు మీ భాగస్వామి వ్యాపారం నడుపుతుంటే ఇది ఈరోజు మీకు భారీ లాభాలను ఇస్తుంది. ఈరోజు మీరు తొందరపడి ఏదైనా నిర్ణయం తీసుకుంటే భవిష్యత్తులో మీకు పెద్ద నష్టం జరగవచ్చు. కనుక ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఈరోజైతే ఈ రాశి వారికి గందరగోళంగా నిండి ఉంటుంది. మీ మంచి ఆలోచన వల్ల ఒకరు ప్రయోజనం పొందుతారు. మీరు శత్రువుల పట్ల జాగ్రత్తగా అయితే ఉండాలి. కాబట్టి మీరు ఎటువంటి లావాదేవీలు చేయకుండా ఉండాలి. వీరు మీ ఇష్టదైవాన్ని పూజించడం వల్ల చాలా ఆసక్తి చూపుతారు. ఏదైనా ఒప్పందం గురించి ఏదైనా ఉద్రిక్తత ఉంటే అది కూడా తొలగిపోతుంది. మీరు కొత్త ఇండ్లు కొనుగోలు చేయవచ్చు.
తల్లి ఆరోగ్యంలో ఏదైనా సమస్య ఉంటే అది పెరగవచ్చు. వారికి ఏవైనా సమస్యలు ఉంటే వీరు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఇక ఈరోజు సామాన్యంగా ఉంటుంది. గ్రహ సమాచారం వ్యతిరేకంగా ఉండడం వల్ల చేపట్టిన పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఉత్సాహం తగ్గకుండా చూసుకోండి. కుటుంబ సభ్యులతో వివాదాలు, గొడవలు జరగవచ్చు. కావున కోపాన్ని అదుపులో ఉంచుకోండి. గొడవలు, వాదనలు చేయకుండా ఉంటే మంచిది. మీ ఆరోగ్యం సామాన్యంగా ఉంటుంది. వృత్తి వ్యాపారంలో పురోగతి లోపిస్తుంది. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి అయితే ఈ రోజున మీరు మానసికంగా బాధపడతారు. కార్యాలయంలో వ్యతిరేకత మీ పనిని పాడు చేస్తుంది. ఆర్థికంగా ఈరోజు మంచి రోజు అని చెప్పలేం. ఈరోజు భార్యతో విభేదాలు పెరుగుతాయి. మొత్తానికి మీకు ఈరోజు ఈ రాశి వారికి అంతగా బాగోలేదని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ విషయంలో కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు వారితో కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. అదేవిధంగా మీ వైవాహిక జీవితంలో కూడా చిన్న చిన్న విషయాలకు పెద్ద పెద్ద గొడవలు జరుగుతూ ఉంటాయి. అలాగే మీ తల్లి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. నిర్లక్ష్యంగా ఉంటే చాలా సమస్యలు అనేవి అధిగమిస్తాయి. ఏవైనా సమస్యలు ఉంటే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఈరోజు ఈ రాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చేసి 4, అదృష్ట రంగు వచ్చేసి తెలుపు. కనుక ఈ రాశి వారికి అయితే కొంచెం బాగాలేదని చెప్పుకోవచ్చు. కనుక ఈ ధనుసు రాశి వారు ఎక్కడున్నా చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే ఎప్పుడు తెలియని విషయాలు కూడా మీకు ఈ రోజున తెలిసే అవకాశాలు ఉన్నాయి. ఈ విషయాలు తెలియగానే మీ గుండె పగిలేలాగా అనిపిస్తుంది. అందుకే ఈ ధనుసు రాశి వారు ఎక్కడున్న స్త్రీలు కానీ పురుషులు కానీ వెంటనే ఈ వీడియో చూసి మీ యొక్క జాగ్రత్తలు అనేది పాటించడం చాలా ఉత్తమం. ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులతో చాలా జాగ్రత్తగా పాటించండి. లేదంటే కుటుంబ సభ్యులతో చాలా గొడవలైతే తలెత్తడానికైతే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే వృత్తిపరంగా కూడా మీరు వ్యాపారంలో ఉద్యోగం చేస్తున్నట్లయితే అక్కడ కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి.